సార్ మీరు చెప్పండి, అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అటు పరిశ్రమలు రానివ్వండి, ఇటు అభివృద్ధి సంక్షేమంతో ముందుకెళ్తున్న తీరు మనకి కనిపిస్తుంది. ఇది ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి 11 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గ పాలనను చూసాము. నా నుంచి నా కార్యకర్తలు అందరూ కూడా ఇటువంటి పాలనే కోరుకుంటున్నారు, నాలో చాలా మార్పు వచ్చింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్న వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
చాలా మార్పు వచ్చింది జగన్మోహన్ రెడ్డిలో, చాలా మార్పు వచ్చింది. నా చెల్లెల మీద నాకు ప్రేమ తగ్గింది అని చెప్పాడు. చాలా మారినట్టే కదా. ఇవాళ నా తల్లి మీద కూడా నాకు ప్రేమ తగ్గింది అని చెప్పేశాడు. అంటే చెల్లెల మీద ప్రేమ తగ్గిపోయింది. ప్రేమట అప్పుడు ప్రేమ ఉండేదిట, ఆస్తి రాసిచ్చినప్పుడు అప్పుడు ప్రేమ ఉండేది, ఇప్పుడు నాకు చెల్లెల మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకని నేను రాసిచ్చిన ఆస్తిని మళ్ళీ నేను రిటర్న్ తీసుకున్నానని చెప్పితే అక్కడ నేషనల్ లా ట్రిబ్యునల్లో ఆ జడ్జి ఇవాళ అడిగాడు, ఇదేందా నీ నువ్వు భలే చెప్తున్నావా, ఏం ఆర్గ్యుమెంట్ అయ్యా ఇది, చెల్లెల మీద ప్రేమ ఇదేమన్నా వెదర్ రిపోర్టా, ఏ రోజుకి ఆ రోజు చూసుకోవటానికి ఏమన్నా వెదర్ రిపోర్టా ఇది, చిచిపో అవతలకు పో అన్నాడు. అంటే జడ్జీలకు కూడా ఎంత చిరాకు పుడుతున్నదంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదనలు, ఈ జగన్మోహన్ రెడ్డి వినిపిస్తున్న వాదనలు చూసి జడ్జీలు చిరాకు పడుతున్నారు.
అంటే ఇతని డబ్బు పిచ్చ.
చిచి, డబ్బు పిచ్చ, పొద్దున్న లేస్తే సంపాదన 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 సంపాదన, ఏంది ఏమి ఎక్కడికి కట్టుకుపోతావు? 30,000 మందిని చంపి, ఇందాక డివిఎస్ గారు చెప్పింది అదే, 30,000 మందిని చంపి భూమి భూమి బీర్లు అమ్ముకొని ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు? ఎన్ని డబ్బులు పెట్టుకుంటావు? తండ్రి ఉండంగా 1,00,000 కోట్లు సంపాదించుకున్నావా? అవి ఖర్చు పెట్టడానికి నీకు లేకుండా 16 నెలలు జైల్లో ఉన్నావా? ఒక దాదాపు ఒక 9-10 ప్యాలెస్లు కట్టించుకున్నావా? ఒక్కనాడన్నా ఒక్క గదిలో నిద్రపోయావా? లోటస్ పాండ్లో 150 గదిలో 200 గదిలో ఉన్నాయట. ఒక్క గదిలో అన్నా ఒక్క రోజన్నా నిద్రపోయావా? ఎందుకయ్యా ఇంత యావ? ఎందుకు డబ్బులు సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలన్న యావతోటి, నీ డబ్బు సంపాదన యావతోటి ప్రజల్ని చంపుతున్నావు కదా. తల్లి అంటే నాకు ప్రేమ లేదు అంటాడు. తల్లి అంటే ప్రేమ లేదు అని బహిరంగంగా ఒక కోర్టులో ఒప్పుకున్న కొడుకుని ఈ మహానుభావుడినే చూస్తున్నాం. అసలు నాకు చెల్లి అవసరం లేదు, నా ఆస్తి నాకు కావాలంటాడు. చెల్లి మీద నాకు ప్రేమ తగ్గిందంటాడు. ఈ తల్లి చెల్లికి ఒత్తాసు పలుకుతుంది కాబట్టి నేను తల్లిని కూడా వదిలేస్తున్నాను అంటాడు.
అందరినీ వదిలేస్తావు, క్యాష్ ఒక్కటే కావాలి నీకు. అందరూ అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి నేచర్ ఎట్లా ఉందో, అతని స్వభావం ఎటువంటిదో అందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇవన్నీ ఏదో మనం కల్పించి చెప్తున్నావు కాదు, న్యాయస్థానాల్లో న్యాయమూర్తులు అడుగుతున్న ప్రశ్నలు ఇవన్నీ. వెదర్ రిపోర్ట్ మారినట్టు రోజు చెల్లి మీద తల్లి మీద ప్రేమ గురించి నీకు ఎంత ప్రేమ ఉందో మేము తెలుసుకుంటూ ఉండాలా, నీకు ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు తగ్గదో. ఎంత సిగ్గు లేకుండా చెప్తాడంటే డివిఎస్ గారు, చెల్లెలు నా మాట వింటుందని నేను ఆస్తి రాసిచ్చాను, చెల్లెలు నా మాట వింటలేదు కాబట్టి నా ఆస్తిని వాపసు తీసుకుంటున్నాను అని పబ్లిక్ కోర్టులో చెప్తున్నాడు. నీకు సిగ్గు లేకుండా, నీకు చెల్లెలు నీ మాట వింటే ఆస్తి ఇస్తావా, నీ మాట వినకపోతే అసలు ఆ చెల్లెలు నా తండ్రికే పుట్టలేదని చెప్తావా? ఏమి నీచం, ఎంత నీచం అసలు. చెల్లెలు ఒక ఇండివిజువల్ ఇంకొక ఇండివిజువల్ మాట వినటం ఏంటి, బానిసలాగా బతకటం ఏంటి, నీ ఆలోచన ఏంటి అసలు? ఒక ఆడపిల్ల పసుపు చీర కట్టుకొని పోతే పసుపు చీర కట్టుకొని కులుకుతూ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది అని ఒక పబ్లిక్ బహిరంగ సభలో వ్యాఖ్యానించిన ఇటువంటి అన్నని చూసి ఆ చెల్లెలు సిగ్గుపడుతున్నది. చెప్పింది, పబ్లిక్ మీటింగ్లో చెప్పింది, నా అన్న నేను ఏ చీర కట్టుకుంటే దాని మీద వ్యాఖ్యానం చేస్తున్నాడని చెప్పి. నిజంగా ఇంకొక అన్న అయితే సిగ్గుపడాలి, కానీ సిగ్గు కూడా లేకుండా అదంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నాకు చెల్లెల మీద నాకు ప్రేమ తగ్గిందని పబ్లిక్ కోర్టులో చెప్తున్నాడు. అందుకని వైసీపీ కార్యకర్తలు వైసీపీ సోషల్ మీడియాలో జగన్కి అనుకూలంగా జగన్ దగ్గర డబ్బులు తీసుకోను, జగను మళ్ళీ అధికారంలోకి వస్తే భవిష్యత్తులో మనకు పదవులు ఇస్తాడనో ఆశపడుతూ చేస్తున్న ఈ కార్యకర్తలందరికీ కూడా, వీళ్ళందరికీ నేను మళ్ళీ మరొకసారి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మీ జేబులో 10 రూపాయలు ఉంటే 10 కొట్టేస్తాడు తప్ప, జేబులో 10 రూపాయలే కాదు, అదే జేబులో చేయి పెట్టి మీ లివరు కిడ్నీ కూడా కొట్టేస్తాడు తప్ప మీకు సహాయం చేయడు.
ఆల్రెడీ జగన్ 1.0లోనే చూసాం కదా సార్, లిక్కర్ స్కామ్లో.
అదే చెప్తున్నా. అందుకని మీరు ఎవరు కూడా భ్రమల్లో ఉండి ఇంకా మేము జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ఎమోషన్ అండి, ఆ ఎమోషన్లోనే నీ కిడ్నీ లివరు పోతాయి చూసుకో. నీకు ఇంకా గంజాయి కూడా ఇస్తే మొత్తం గంజాయి, ఎంతమంది యువత గంజాయి మత్తులో తేలిపోతున్నారు తెలుసా మొత్తం. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు డివిఎస్ గారు, ఈ మద్యం షాపుల్లో మొత్తం 10th fail అయి పాస్ అయిన వాళ్ళని, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళని, చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళని సెలెక్ట్ చేసి ఈ ప్రభుత్వం నిర్వహించే మద్యం దుకాణం వాడికి అప్పగించి, వాడు సాయంత్రం అయ్యేసరికి వాడు డబ్బులన్నీ కరెక్ట్గా తెచ్చి ఇస్తే వాడికి ఒక క్రేట్ ఫ్రీగా ఇస్తారటండి.
వాడికి జీతం కాదు, వాడికి జీతం ఎంత 10,000 ఎంతో ఇస్తారు. ఆ తర్వాత వాడికి బోనస్ ఏంటో తెలుసా? ఎక్స్ట్రా లిక్కర్ బాటిల్స్ వాడికి ఇస్తారటండి.
లిక్కర్ కాదు, విషం
విషం, ఆ విషం బాటిల్స్ అవి ఇచ్చి పో బ్లాక్ మార్కెట్లో అమ్ముకోపో, 11 తర్వాత అమ్ముకోపో అని చెప్పి
అమ్ముకోమంటారు. ఇంకో 100 మందిని చంపే
ఎంత నీచం అసలు. అసలు అది వింటుంటే, ఇప్పుడు నేను చెప్తుంటే వింటుంటే మీకేమనిపించింది? నువ్వు జీతం 10,000 ఇచ్చి తర్వాత నువ్వు ఈ మద్యం తీసుకెళ్ళి నువ్వు అమ్ముకోరా అని చెప్తుంటే వాడిని ఒక ఎదవని చేస్తున్నావు, వాడిని బ్లాక్ మార్కెటీర్ని చేస్తున్నావు, వాడిని మద్యం వ్యాపారి చేస్తున్నావు, వాడు ఒక కరప్షన్ కింగులాగా మారటానికి చేస్తున్నావు, వాడు ఈ సమాజంలో నేరాల్ని పెంచి పోషించే వాడు ఒక అడ్డాలాగా తయారు చేస్తున్నావు.
అంటే అతను ఒక నేరస్తుడిగా మారుతున్నాడు.
ఇదా అతను ఒక నేరస్తుడిగా మారుతున్నాడు. ఇదా నువ్వు చేసిన పాలన జగన్మోహన్ రెడ్డి? కుర్రవాళ్ళని పెట్టుకొని చదువు రాకపోతే చదువు చెప్పించాలి, ట్యూషన్ చెప్పించి వాళ్ళు చదువు కంటిన్యూ అయ్యేలాగా చూడాలి. కానీ సార్ మొత్తం మద్యం అమ్మిస్తావా జగన్మోహన్ రెడ్డి? ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇస్తే ఒక క్రేటు ఫ్రీ, ఆ క్రేట్ ఫ్రీ వాడు అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని, అంటే దొంగ సంపాదనకి అలవాటు పడేలాగా తనలాగే అందరూ అలవాటు పడాలని చేస్తున్న వీళ్ళని ప్రజా నాయకులు అంటామా? ప్రజా అసలు ఏమనాలి వీళ్ళని? ఏ పదం పెట్టి పిలవాలి? ఆలోచించుకోండి. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు సమాజాన్ని ఎట్లా చెడగొడుతున్నారో మీరందరూ, మీ మీ లీడర్లందరూ కూడా ఎట్లా చెడగొడుతున్నారో చూడండి.